ఈనాటి కవిత శీర్షిక అడుగులు. మన జీవితంలోకి మనలోకి ఎన్నో అడుగులు వస్తూ పోతూ ఉంటాయి. అలాంటి కొన్ని అడుగుల గురించి ఈనాటి నా కవిత. కొన్ని లోపలికి, కొన్ని బయటికి, కొన్ని కనిపించి కనిపించక రంగులు రంగులుగా దారి మీద, గదుల్లో, లోపల బయట అంతా చప్పుళ్ళు చేస్తూ అడుగులు. కొన్ని లోపలికి, కొన్ని బయటికి, కొన్ని కనిపించి కనిపించక రంగులు రంగులుగా దారి మీద, గదుల్లో, లోపల బయట అంతా చప్పుళ్ళు చేస్తూ అడుగులు. నీ వెంటే వస్తున్నా నువ్వు పట్టించుకోని అడుగులు కొన్ని, నీ వెంటే వస్తున్నా నువ్వు పట్టించుకోని అడుగులు కొన్ని, అందని అవసరం లేని ఆకాశాల వెంట నిన్ను పరిగెత్తించే అడుగులు కొన్ని, అందని అవసరం లేని ఆకాశాల వెంట నిన్ను పరిగెత్తించే అడుగులు కొన్ని. కొత్త పరిచయపు నవ్వుల్ని పులుముకుని నేను ఉద్ధరించేటంత వడిగా లోపలికి కొన్ని, కొత్త పరిచయపు నవ్వుల్ని పులుముకుని నిన్ను ఉద్ధరించేటంత వడిగా లోపలికి కొన్ని, ఆశించినవి దక్కక అంతే జడితో బయటకు కొన్ని, ఆశించినవి దక్కక అంతే జడితో బయటకు కొన్ని. అన్నీ అడుగులే టకటకమని చప్పుళ్ళు చేస్తూ ఇంటి బయట లోపల నీ మనసులోను, అన్నీ అడుగులే టకటకమని చప్పుళ్ళు చేస్తూ ఇంటి బయట లోపల నీ మనసులోను.